నమస్కారం అండి. భక్తిసారం యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. మనం ఏ ఆలయంలోకి వెళ్ళినా అక్కడ ప్రధాన దేవతను మనం దర్శించుకుని వచ్చేటప్పుడు నవగ్రహాలకు కూడా ఒక మందిరం ఉంటుంది ఆలయంలో. ప్రధానంగా శివాలయాల్లో మనకి నవగ్రహాలకు సంబంధించిన చిన్న మందిరం కనిపిస్తుంది. అయితే మనం నవగ్రహాలని దర్శించుకోవడానికి, దండం పెట్టుకోవడానికి జంకుతూ ఉంటాం. ఎందుకంటే గ్రహాలు కదా, మనకి దానికి సంబంధించినటువంటి ఒక భయం అనేది మనలో వెంటాడుతుంది. కానీ అదేం అక్కర్లేదండి. మీరు ఏ ఆలయానికి వెళ్ళినా సరే మూల విరాట్టుని దర్శించుకున్న తర్వాత నవగ్రహాలను కూడా మనం నిర్భయంగా దర్శించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నవగ్రహాలను దర్శించుకునేటప్పుడు కొన్ని నియమాలకు లోబడి మనం దర్శించుకోవాలి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మామూలు ఆలయాలు, విష్ణు ఆలయంలోను శివాలయంలోను ప్రదక్షిణాలు చేసినట్లుగా కాకుండా కొన్ని నియమాలకు లోబడి మనం నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి నవగ్రహాలకి దండం పెట్టుకుని వస్తే మనకి ఈ గ్రహ దోషాలు లాంటి వాటి నుంచి కూడా మనకి ఉపశమనం లభిస్తుందండి. కాబట్టి మీరు నవగ్రహాలను దర్శించుకోండి, నవగ్రహాలను ఆరాధించండి, నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలని, మామూలుగా పూజలు, ప్రార్థనల్ని చేసుకోండి, నవగ్రహాలను ప్రదక్షిణ చేయండి. కాకపోతే ఏంటంటే నేను చెప్పేటువంటి ఈ నియమాల్ని లోబడి మీరు నవగ్రహాలను ప్రదక్షిణ చేసుకునండి, దివ్యమైనటువంటి ఫలితాలు వస్తాయి. నవగ్రహాలకు సంబంధించినటువంటి మనకి ఎటువంటి భయాలు అక్కర్లేదు. మనం నవగ్రహాలను దర్శించుకుని వాళ్ళకి మనం నియమ ప్రకారం ప్రదక్షిణ చేస్తే కనుక మన గ్రహ దోషాల నుంచి కూడా మనకి ఉపశమనం లభిస్తుంది అని చెప్పేసి మనకి పెద్దలు చెప్తున్నారు. అయితే ఏ విధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి అంటే, మనం ముందుగా సూర్యుడిని చూసుకుంటూ మనం మందిరంలో ప్రవేశించి మనం ఎడమ నుంచి కుడివైపుకి ఏ విధంగా అయితే గడియారం నడుస్తుందో క్లాక్ వైజ్గా 9 ప్రదక్షిణలు మనం పూర్తి చేసుకోవాలి. 9 ప్రదక్షిణల్ని కూడా మనం పూర్తి చేసుకున్న తర్వాత 9వ ప్రదక్షిణం పూర్తి అయిపోయిన తర్వాత మనం మళ్ళీ కుడి పక్క నుంచి ఎడమ పక్కకి అంటే యాంటీ క్లాక్ వైజ్గా 2 ప్రదక్షిణల్ని రాహుకేతువుల్ని స్మరించుకుంటూ మనం చేయాలి. ఈ మొత్తం 11 ప్రదక్షిణల్ని మనం ఈ విధంగా క్లాక్ వైజ్గా 9 ప్రదక్షిణలు, యాంటీ క్లాక్ వైజ్గా 2 ప్రదక్షిణలు, మొత్తం 11 ప్రదక్షిణలు పూర్తి చేసుకుని వెన్ను నవగ్రహాలకి చూపించకుండా మందిరం నుంచి బయటకు వచ్చేసేయాలి. ఈ విధంగా మనం నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసిన తర్వాత ఎప్పుడైతే నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తామో ప్రదక్షిణ పూర్తి అయిపోయిన తర్వాత వెంటనే మన ఇంటికి బయలుదేరేటప్పుడు కాళ్ళు కడుక్కుని మనం బయటకు వచ్చి ఇంట్లోకి రావాలి. కాళ్ళు కడుక్కోకుండా మనం నవగ్రహ ప్రదక్షిణలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రాకూడదు. ఈ చిన్న నియమాన్ని మనం పాటిస్తూ నవగ్రహాల్ని మనం నిర్భయంగా దర్శించుకుని ప్రదక్షిణ చేయొచ్చు. అయితే మనం నవగ్రహాలను దర్శనం చేసుకునేటప్పుడు సందర్భంలో మాత్రం ఏ ఆలయానికైతే మీరు వెళ్తారో ఆ ఆలయంలో మూల విరాట్టుని దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే నవగ్రహాలకి ప్రదక్షిణ చేయాలి, నవగ్రహాలను దర్శించుకోవాలి. అదేవిధంగా మీరు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే శుచి శుభ్రంగా నవగ్రహాలను దర్శించుకోవాలి. కానీ భోజనం చేసేసిన తర్వాత కానీ లేదంటే మనం ఇతరత్ర కార్యక్రమాలు చేసిన తర్వాత నవగ్రహాలను మాత్రం దర్శించుకోకూడదు. ఎవరైతే ఉదయాన్నే స్నానం చేసి శుచిగా శుభ్రంగా దేవాలయానికి వెళ్ళి అక్కడ మూల విరాట్ దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత నవగ్రహాలకి క్లాక్ వైజ్గా 9 ప్రదక్షిణలు, యాంటీ క్లాక్ వైజ్గా రాహుకేతువులను తలుచుకుంటూ 2 ప్రదక్షిణలు, మొత్తం 11 ప్రదక్షిణలు చేసి వెన్ను నవగ్రహాలకు చూపించకుండా వెనక్కి వచ్చేసి మందిరం నుంచి వెనక్కి వచ్చేయాలి. ఈ విధంగా నవగ్రహ ప్రదక్షిణ చేయడం వల్ల మీకు గ్రహదోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే నవగ్రహాలను దర్శించుకునేటప్పుడు మాత్రం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే శ్లోకాన్ని పఠించుకుంటూ మనం ఈ 9 + 2 11 సార్లు ప్రదక్షిణ చేయొచ్చు. అయితే మీరు చదువుకోగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రతి గ్రహానికి ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుకుంటూ మీరు గ్రహ ప్రదక్షిణ చేయొచ్చు. ఆ శ్లోకాలు మీకు కావాలంటే కనుక www.bhaktisaram.com అనే వెబ్సైట్లో నేను మీకు పొందుపరచడం జరిగింది. దాని యొక్క వెబ్సైట్ యొక్క లింకుని, ఆ శ్లోకాల లింకుని నేను మీకు కిందకి ఇస్తున్నాను. ఏ గ్రహానికి ఏ శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణ చేయాలనే విషయాల్ని ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి, ఆ బ్లాగ్లో ఉన్నటువంటి ఆర్టికల్లో మీరు చూసి తెలుసుకోవచ్చు. ఇలాంటి భక్తి సమాచారం కోసం మీరు మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులతో ఈ సమాచారాన్ని షేర్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం మరొక సమాచారంతో నేను మీ ముందుకు మళ్ళీ వస్తాను. నమస్కారం అండి.